నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధాన్ని మూడు బాణాలతో ముగించేయగల వీరుడి గురించి తెలుసుకుందాం. మరి ఆ వీరుడు ఎవరు, అతని కథ ఏమిటి తెలుసుకునే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అతని పేరు బార్బరికుడు. ఈ పేరు చాలామందికి కొత్తగా ఉండొచ్చు, కానీ ఇతడు మహాభారతంలో ఒక శక్తివంతమైన, అత్యంత గొప్ప త్యాగం చేసిన వ్యక్తి. ప్రస్తుతం ఇతడిని ఖాటుశ్యాంజీగా భక్తులు కొలుచుకుంటున్నారు. బార్బరికుడు సాధారణ యోధుడు కాదు. ఇతడు భీముడి మనవడు, అంటే భీముడి కుమారుడైన ఘటోత్కచుడు మరియు నాగకన్య మౌర్విల కుమారుడు. చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలలో అద్భుతమైన ప్రతిభ కనపరిచాడు. బార్బరికుడికి ఒక అద్భుతమైన వరం ఉంది. శివుడి అనుగ్రహంతో ఇతడికి మూడు అమోఘమైన బాణాలు లభించాయి. అగ్నిదేవుడు అతడికి ఒక దివ్యధనస్సును కూడా ప్రసాదించాడు. ఈ బాణాల ప్రత్యేకత ఏంటంటే, మొదటి బాణం మీరు ఎవరిని నాశనం చేయాలనుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించగలదు. రెండవ బాణం మీరు ఎవరిని రక్షించాలనుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించగలదు. మూడవ బాణం ఈ బాణాన్ని వదిలితే మొదటి బాణం గుర్తించిన వారందరినీ నాశనం చేసి మళ్ళీ అతడి దగ్గరికి వచ్చేస్తుంది. అంటే ఒక్క బాణంతో వేలాది మందిని గుర్తించి మరొక బాణంతో వారిని అంతం చేయగలదు. బార్బరీకుడి శక్తులు ఎంత అద్భుతమైనవో అర్థం చేసుకోవడానికి శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణ వేషంలో అతడిని కలుసుకున్నాడు. అప్పుడు ఒక రావి చెట్టు కింద నిలబడి ఆ చెట్టు ఆకులన్నిటినీ ఒక్క బాణంతో గుర్తించమని బార్బరీకుడికి కృష్ణుడు సవాలు చేశాడు. బార్బరీకుడు ఒప్పుకొని తన ధ్యానంలో మునిగి బాణం వదిలాడు. కృష్ణుడు బార్బరీకుడి శక్తిని పరీక్షించడానికి ఒక ఆకును తన పాదం కింద దాచాడు. కానీ బార్బరీకుడి బాణం ఆ ఆకును కూడా గుర్తించి కృష్ణుడి పాదం చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. బార్బరీకుడు వెంటనే, స్వామి, మీ పాదం కింద ఆకు ఉంది, దయచేసి తీయండి, లేకపోతే బాణం దాన్ని గుచ్చుతుంది అని చెప్పాడు. కృష్ణుడు ఆశ్చర్యపోయి పాదాన్ని తీయగా బాణం ఆ ఆకును కూడా గుర్తించి అన్ని ఆకులను కలిపి కట్టేసింది. ఈ సంఘటన కృష్ణుడికి బార్బరీకుడి అజేయ శక్తిని నిరూపించింది. ఇంత గొప్ప శక్తి ఉన్న బార్బరీకుడికి ఒక ముఖ్యమైన ప్రతిజ్ఞ ఉంది. తన తల్లికి ఇచ్చిన గురుదక్షిణగా తాను ఎప్పుడూ బలహీన పక్షం వైపునే నిలబడి పోరాడతానని శపథం చేశాడు. ఈ ప్రతిజ్ఞ మహాభారత యుద్ధంలో ఒక పెద్ద మలుపు తిప్పింది. కురుక్షేత్ర యుద్ధం మొదలవబోతుందనగా బార్బరీకుడు తన నీలం గుర్రపై మూడు అమోఘమైన బాణాలతో కురుక్షేత్ర యుద్ధభూమికి బయలుదేరాడు. దారిలో మళ్ళీ బ్రాహ్మణ వేషంలో ఉన్న కృష్ణుడు అతనిని కలుసుకున్నాడు. కృష్ణుడు బార్బరీకుడిని నీవు ఏ వైపు పోరాడతావు అని అడిగాడు. బార్బరీకుడు తన ప్రతిజ్ఞను వివరించి నేను బలహీన పక్షం వైపే పోరాడతానని చెప్పాడు. బార్బరీకుడి అజేయ శక్తి, అతని ప్రతిజ్ఞ ఇవన్నీ విన్న తర్వాత శ్రీకృష్ణుడు తన నిజస్వరూపాన్ని బార్బరీకుడికి చూపించాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు. ఆ దివ్యరూపాన్ని చూసి బార్బరీకుడు ఆశ్చర్యపోయాడు, భక్తితో నమస్కరించాడు.
అప్పుడు కృష్ణుడు బార్బరీకుడికి, నీ ప్రతిజ్ఞ వల్ల ఏర్పడే ప్రమాదాన్ని అర్థం చేసుకో. నువ్వు ఎప్పుడూ బలహీన పక్షం వైపే పోరాడతావు కదా. కురుక్షేత్ర యుద్ధంలో ప్రారంభంలో పాండవులు కౌరవుల కంటే సైనిక బలంలో తక్కువగా ఉంటారు. కాబట్టి నీ ప్రతిజ్ఞ ప్రకారం నువ్వు ముందుగా పాండవుల వైపు చేరుతావు. నీ మూడు అమోఘమైన బాణాలతో నువ్వు కౌరవ సైన్యాన్ని నాశనం చేయగలవు. అయితే నువ్వు కౌరవ సైన్యాన్ని అంతం చేయగానే కౌరవులు బలహీన పక్షంగా మారి పూర్తిగా అంతమైపోతారు. అప్పుడు నీ ప్రతిజ్ఞ ప్రకారం నువ్వు నీ పక్షాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. అలా మారిన తర్వాత నువ్వు బలంగా ఉన్న పాండవ సైన్యాన్ని, వారిలో మిగిలిన వారిని నాశనం చేయడం ప్రారంభిస్తావు. చివరకు రెండు సైన్యాలు పూర్తిగా అంతమైపోయి నువ్వు ఒక్కడివే మిగిలిపోతావు అని వివరించాడు. ధర్మస్థాపన కోసం జరుగుతున్న ఈ యుద్ధం నీ అజేయ శక్తి, బలహీన పక్షం వైపు నిలబడే నీ ప్రతిజ్ఞ కారణంగా దాని అసలు ఉద్దేశాన్ని కోల్పోతుంది. ఈ విపత్తును నివారించడానికి శ్రీకృష్ణుడు బార్బరీకుడిని ఒక గొప్ప త్యాగం చేయమని అడిగాడు. నీ శిరస్సును నాకు గురుదక్షిణగా ఇవ్వాలి. బార్బరీకుడు ఏమాత్రం ఆలోచించకుండా అంగీకరించాడు. కానీ ఒక కోరిక కోరాడు. యుద్ధమంతా నేను చూడగలిగేలా నా శిరస్సును ఒక చోట ఉంచాలి. శ్రీకృష్ణుడు ఆ కోరికను మన్నించి బార్బరీకుడి శిరస్సును స్వయంగా ఖండించి యుద్ధభూమిని వీక్షించగలిగే ఒక కొండపై ఉంచాడు. ఈ విధంగా బార్బరీకుడు మహాభారత యుద్ధం మొత్తాన్ని తన శిరస్సుతో వీక్షించాడు. యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ విజయానికి ఎవరు కారణమని వాదించుకోసాగారు. కొందరు భీముడని, మరికొందరు అర్జునుడని వాదించుకోసాగారు. అప్పుడు కృష్ణుడు, మీరు ఎవరు కారణమో తెలుసుకోవాలంటే బార్బరీకుడి శిరస్సును అడగండి అని సూచించాడు. బార్బరీకుడి శిరస్సు స్పష్టంగా ఇలా చెప్పింది: ఈ యుద్ధంలో ఎవరూ నిజంగా పోరాడలేదు. నాకు అంతటా కనిపించింది కేవలం సుదర్శన చక్రం మాత్రమే. దాని ప్రతాపంతోనే భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, జయద్రథుడు అందరూ నేలకూలారు. ఈ విజయం కేవలం శ్రీకృష్ణుడి లీల, ఆయన మహిమ అని చెబుతాడు. బార్బరీకుడి ఈ గొప్ప త్యాగానికి, నిస్వార్థ భక్తికి కృష్ణుడు ఎంతో సంతోషించాడు. కలియుగంలో బార్బరీకుడిని తన సొంత పేరు అయిన శ్యామ్ పేరుతో పూజిస్తారని వరం ఇచ్చాడు. అప్పటి నుండి బార్బరీకుడు ఖాటుశ్యామ్జీగా ప్రసిద్ధి చెందాడు. రాజస్థాన్లో ఖాటులో అతడికి ఒక అద్భుతమైన ఆలయం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. బార్బరీకుడి గురించి మీ అభిప్రాయాలను, మీకు తెలిసిన ఇతర వివరాలను కింద కమెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అర్జునుడు తన సొంత కొడుకు చేతిలో ఎలా మరణించాడు అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఆ వీడియో చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి.